Audio Jungle. Audio Jungle.
చేసి మనకు మేలు జరుగుతుందనే ఆశతో, చంద్రబాబు మీద నమ్మకంతో మేమందరం సంతోషంగా ఉన్నాం. అటువంటి గూడూరు ప్రజలు, పేద ప్రజలు అందరికీ యొక్క హృదయాల మీద, ఆలోచన మీద ఆశనిపాతమైనటువంటి వార్తను వీళ్ళు సెలవిచ్చారు. ఇది ఏమాత్రం హర్షణీయమైనటువంటి విషయం కాదు. ఇచ్చిన పాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేటువంటి విషయంలో కూడా వాళ్లకు చిత్తశుద్ధి లేకపోతే ఇది ఏంది, ఎక్కడికి పోతున్నాము, ఎట్లా ఉన్నాము? జగన్ చేసినటువంటి నిర్ణయమే అది ఆలోచనారహితమైనటువంటి నిర్ణయం. గూడూరు ప్రాంతం, నెల్లూరు అవిభాజ్యమైనటువంటిది. గూడూరే కాకుండా సూళ్లూరుపేట, వెంకటగిరి అంతా కూడా అనేక రకమైనటువంటి భాషారీత్యా, సాహిత్య రీత్యా అనేక విషయాల్లో కూడా సంబంధం అవిభాజ్యమైనటువంటి అనురాగ బంధాలు ఉన్నటువంటి ఈ దక్షిణ ప్రాంతమైనటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలను విడగొట్టేటువంటి నిర్ణయమే జగన్ చేసిన మొదటి తప్పు. సరే, దాన్ని ఎట్లా కూడా పొరపాటు జరిగిందో మళ్ళీ సర్దిద్దాన అని అన్న విషయం మీద అందరం ఆశతో ఉంటే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు అయ్యోని జీవి కోతిని చేసినట్టు చేశారు దీన్ని. ఇక్కడ మనకు ఇది ఏమాత్రం క్షంతవ్యమైనటువంటి విషయం కాదు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దీనావస్థ, వాళ్ళు చెప్పుకోలేనటువంటి బాధ అనన్య సామాన్యం. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతిదీ తిరుపతికి పోవాలంటే నూట ఇరవై కిలోమీటర్లు సామాన్యుడు పోగలడా? అక్కడ ఒక రోజు పని అవుతుందా? ఒక రోజుకి అయ్యే పరిస్థితి లేనప్పుడు అక్కడ ఉండి వాళ్ళు మళ్ళీ అక్కడ వండుకున్న వస్తువులు ఎట్లా ఎట్లా తట్టుకోగలరు? ఇది ఏమిటి? ఈ జిల్లాలో ఉన్నటువంటి ఖనిజ సంపదలైతేమి, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక రాజకీయ చైతన్యం కలిగినటువంటి వాళ్ళైతేమి, వీళ్ళందరూ మృగ్యమైపోయినట్టు ఆ కుటుంబాలంతా కూడాను ఏ రకమైనటువంటి నిర్ణయం చేశారు? గూడూరు ప్రాంతం ఏ ఏ చైతన్యరహితమైనటువంటి ప్రాంతమా, చరిత్ర కలిగిన కలిగిన ప్రాంతమా? ప్రజలకు తెలియదా? మీకు తెలియదా? ఇక్కడ ఎటువంటి పోరాటాలు చేశారు? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా శ్రీనివాసరెడ్డి అయిన ఎమ్మెల్యే అయినటువంటి తన ప్రభావాన్ని నిలుపుకుంటూ మొట్టమొదటి గూడూరులో సమావేశం పెట్టి రాష్ట్రం మొత్తం దిగ్విజయంగా సాగించిన ఘనత తెలియదా? సామాన్య కుటుంబంలో నుంచి వచ్చినటువంటి జనార్దన్ రెడ్డి కూడా అనేక రకాలుగా అక్కడ తన అంచెలంచెలుగా ఎదిగి ముఖ్యమంత్రి స్థానాన్ని అయిపోయి ఢిల్లీ కేంద్రంలో కూడా పలుకుబడి తెచ్చి ఈ ప్రాంతానికి గౌరవాన్ని ఇవన్నీ తెచ్చినటువంటి ప్రాంతం కాదా? పనబాక కిష్టయ్య లాంటి వాళ్ళు, పనబాక లక్ష్మి లాంటి వాళ్ళు కూడా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు పైకొచ్చి ఇక్కడ ప్రాభవాన్ని నిలుపుకుంటూ ఇక్కడ ప్రజలకు మేలు చేస్తూ ఉన్నటువంటి విషయం మర్చారా? ఇక్కడ ఉన్నటువంటి పుచ్చలపల్లి పెంచలయ్య కానిటువంటి వాళ్ళంతా కూడా నిజాయితీగా ఎంత పనిచేశారు? దుర్గాప్రసాద్ కానీ, లేకపోతే పట్ట ప్రకాష్ కానీ, ఈ ప్రాంతంలో ఓరేపల్లి వెంకట సుబ్బయ్య కానీ, వీళ్ళందరూ కూడా ఎంతమంది ఎట్లా పనిచేశారు? వెంకటగిరి రాజాల పాత్ర, ఒకళ్ళ రాజకీయం వాళ్ళ పాత్రలో వాళ్ళు వాళ్ళు రాజులైతే కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ సంపద, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కూడా చిన్నవి కాదు కదా. విఆర్ కాలేజ్ స్థలం ఇచ్చినట్టయితేమి, మనకు మనకు ఇక్కడ దొరవారి సత్ర ప్రాంత నిర్మాణానికి కూడా వాళ్ళ ప్రాంతం వాళ్ళు చేసినటువంటి సేవే. అయితే జమీందారీ వ్యవస్థ మీద ఎదుర్కొన్నటువంటి బద్దిపూడి వెంకటనారాయణ రెడ్డి గారు కూడా, వాళ్ళు కూడా ఈ ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో వాళ్లే, రాజకీయ పోరాట పటిమ కలిగినటువంటి వాళ్లే. ఇంతమందికి ఘనత వహించినటువంటి ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేసి వీళ్ళని ఏ రకమైనటువంటి వీళ్ళ ప్రాచుర్యం లేనటువంటి కుటుంబాలుగా, స్థానాలుగా పరిగణించి నిర్ణయాలు చేయడం, ఆడుకోవడం ఒక ఈ ఈ ప్రాంతీయ పార్టీలకే చెల్లిందా? ఇది న్యాయమా? వీళ్ళు చేసే నిర్ణయాలు ఒకరు ఒకరు చేసిన తప్పు సరి చేస్తారంటే ఇంకొకరు దానికి ఒకతో ఒక వంకర అంటగానే చేశారు. కానీ ఏమన్నా చేశారా? ఎంతవరకు న్యాయం ఇది? భావ్యమా? దీని మీద మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీని మీద మా పోరాటం మేము సాగిస్తాం. మేము దీని దీని పట్ల ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ప్రజలకు ఉన్న విషయాలు చెప్పుకొని ప్రజల యొక్క కష్ట సుఖాలు తీసుకొని మేము ముందుకు పోతాం. మాకు ఈ విషయంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. లేకపోతే కళ్ళు కళ్ళు కలువాయి ప్రాంతం ఉన్నటువంటి అదేను, లేకపోతే రాపూర్ని ఇవన్నీ కూడా తీసుకొచ్చి తిరుపతి జిల్లాలో కలుపుతారా? ఏం వాళ్ళు అక్కడ ప్రజలే నూట యాభై కిలోమీటర్స్ రావడం ఏమిటి మీ నిర్ణయం? మీ ఆలోచన పరిధి ఏంది? ఒకరు తప్పు చేస్తే ఆ పుండుని మీరు గెలకతారా? పుండు మానుస్తారా? ఏది మీరు చేసింది? పుండు పుండు పెట్టే పని ఒక ఆయన చేస్తే పుండుని గెలికే పని ఇంకొకరు చేస్తే ఇది సమాజానికి న్యాయమా? ఇది పద్ధతేనా? ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. కూటమి పేరుతో చెప్పి లేకపోతే ఇంకొక రాజకీయ దీంతో చెప్పడం కాదు. కూటమిలో కూడా నాయకులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మేము వాళ్ళందరినీ గమనిస్తాం. స్థానికమైనటువంటి విషయం కాబట్టి, మా ప్రాంతం విషయాలు వాళ్ళకి తెలియదు కాబట్టి మా విషయం తెలియకుండా మోగముద్దాలు మేము ఉండదలుచుకోలేదు. విషయాన్ని అందరి దృష్టికి తేదలుచుకున్నాం. పెద్దలు, కూటమి నాయకులు కూడా గుర్తించాలి. మా పార్టీలో నాయకులు కానీ అందరూ కూడా గుర్తించి ఈ బాధనేదో వాళ్ళు గుర్తించి మాకు న్యాయం చేసి మా నెంబర్ వన్గా మేము కోరేటువంటి కోరిక అటు గూడూరు జిల్లాకు ఇవ్వమని, లేని పక్షంలో ముంతపోయినా చెంబు దక్కింది అన్నట్టుగా నియోజకవర్గాన్ని ఇవ్వండి. మాకున్నటువంటి అవిభాజ్యమైనటువంటి అనుబంధం అన్నీ వెంకటగిరి చెందుతూ కూడా వెంకటగిరి వాళ్ళు కూడా వాళ్ళు తక్కువ పని చేయలేదు. మద్రాసులో స్టాన్లీ హాస్పిటల్ స్థానానికి వాళ్ళు దానం చేశారు. జిమ్కా గ్రౌండ్కి వాళ్ళు స్థానం దానం చేశారు. అట్లనే రేస్ క్లబ్కి వీళ్ళును బొబ్బిలి రాజా కలిపి మద్రాసులో వాళ్ళు అక్కడ స్థలం దానం చేశారు. అనన్యమైనటువంటి పాత్రలు పోషించినటువంటి ప్రాంతం.